ఈరోజు మా ప్రీస్కూల్ యాక్టివిటీస్లో భాగంగా శబ్దాలను గుర్తించడం ఒక యాక్టివిటీ చెప్పించబోతున్నాను. Hi childrens, good morning children. మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు, అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. ఓకేనా పిల్లలు? ఈరోజు మన ప్రీస్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మనము ఒక యాక్టివిటీ నేర్చుకోబోతున్నాం పిల్లలు. మీరు శబ్దాలు అంటే ఏమి చెప్పండి? ధ్వనులు.
దున్నులు.
ఓకేనా? ఇప్పుడు ఈరోజు మనము ధ్వనులు అంటే శబ్దాలు, అవి ఏ విధంగా సౌండ్ వస్తాయి, మెల్లగా వస్తాయా, గట్టిగా వస్తాయా, గల్లును వస్తాయా, ఢమ్మని వస్తాయా అనే శబ్దాల గురించి మనము తెలుసుకోవాలన్నమాట. ఓకేనా? ఓకేనా పిల్లలు? Are you ready? ఇప్పుడు మన ముందర ఏమేమి ఉన్నాయి ఇక్కడ? డక్కి, ఇదేమిది? డక్కిది, డక్కినే కాకపోతే దీనికి ఇవి లేవు, గజ్జలు గల్ గల్ అనే శబ్దం లేదనమాట. ఇదేమిది? పళ్ళెం అంటే ప్లేటు, అన్నం తినే ప్లేటు. ఓకేనా? ఇదేమిది? స్పూన్ అమ్మా. ఏమిది? స్పూన్. ఇదేమిది? ఏమిది? ఏమిది? Very good. ఇవేమివి? ఇవేం పిల్లలు? గులకరాళ్ళు. ఏమివి? ఇదేమిది? ఏమిది? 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 Very good. ఇప్పుడు ఒక ధ్వని అంటే శబ్దం ఏ విధంగా వస్తుందో మీరు చెప్పగలరా? ఫస్ట్ నేను దీన్ని కొడతానన్నమాట. ఎట్లా వస్తుందో చెప్పాలి శబ్దం. ఎట్లొచ్చింది?
గట్టిగా.
గట్టిగా వచ్చిందా? ఎట్లొచ్చింది అది? శబ్దం వచ్చింది. అది ఒక రకమైన ధ్వని అన్నమాట. ఓకేనా? ఇప్పుడు దీనికంటే దీన్ని కొడదాం ఉండండి. ఇప్పుడు ఇది ఎట్లా వస్తుందో చెప్పండి. ఎట్లొచ్చింది ఇది? చిన్నగా వచ్చిందా? దీనికంటే ఇది ఒక వెరైటీగా సౌండ్ వస్తా ఉందన్నమాట, ధ్వని. ఓకేనా? ఇప్పుడు దీన్ని కొడదామా? దీన్ని చెప్పాలమ్మా ఎట్లానని. ఎట్లా వస్తుంది? గల్లని వస్తుంది. ఎట్లా వస్తుంది సౌండ్? గల్ గల్ అని వస్తుందా? ఓకే, ఉండుమా, ఉండు ఉండు ఉండు. ఇప్పుడు ఇది చూడాలి. అది చూడండి అందరూ.
ఓకే, ఎట్లా వస్తుంది సౌండ్? గల్ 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 అని వచ్చిందా? గల్ గల్ అని వచ్చిందా? ఓకే, ఉన్నానా దాన్ని తీము. ఇప్పుడు నేను కొట్టే శబ్దం గట్టిగా వస్తుందా, ఎట్లా వస్తుంది సౌండ్ చెప్పాలన్నమాట. ఎట్లా వచ్చింది ఇది? గట్టిగా. ఎట్లా వచ్చింది సౌండ్? ఎట్లా వచ్చింది పిల్లలు? ఓ, ఇప్పుడు ఎట్లా వస్తుంది సౌండ్? ఎట్లా వస్తుంది సౌండ్? ఎట్లా వస్తుంది సౌండ్? ఇప్పుడు ఎట్లా వస్తుంది? ఎట్లా వస్తుంది? ఎట్లా వస్తుంది? Very good, very good. ఇప్పుడు ధ్వని మీకు ఎట్లా వినిపిస్తుంది? చిన్నగానా గట్టిగానా? చిన్నగా. ఎట్లా వచ్చింది sound? Very good, very good. ఇప్పుడు శబ్దాల్లో తేడాలు ఉన్నాయి కదా. ఇదొక రకమైన శబ్దం వస్తా ఉంది, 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 ఇదొక రకమైన శబ్దం వస్తా ఉంది. ఇప్పుడు రాళ్ళ శబ్దం చూద్దామా? ఓకేనా? ఎట్లా వస్తున్నాయి సౌండ్? ఏ విధమైన శబ్దం ఇది? Very good. ఇప్పుడు మనం కింద వేసినప్పుడు ఎట్లా వచ్చినాయి సౌండ్? ఎత్తకూడదు బంగారు, ఎత్తకూడదు. మీరు ఎవరు ఎత్తకూడదు మా, ఇది యాక్టివ్. మళ్ళీ ఎత్తకూడదు, ఓకేనా? సరే, ఓకేనా? ఇప్పుడు చూడండి, అక్కడే కూర్చో, ఆడే కూర్చో, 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 కూర్చో. ఇప్పుడు చూడండి పిల్లలు, ఈ గిన్నెలోకి వేస్తే రాళ్ళు ఎట్లా వస్తుంది శబ్దం చూద్దామా? దా. నువ్వు వద్దు నాన్న, నువ్వు వద్దు, వదిలే వదిలే వదిలే. దా, ఇప్పుడు ఈ కట్టుతో, దా, ఈ కట్టుతో వేస్తామా సౌండ్?
Very good. ఇప్పుడు ధ్వనులు ఇప్పుడు చూడండి, క్లాస్ కొట్టండి గట్టిగా. ఇది గట్టిగా ఉందా మెల్లిగా ఉందా ధ్వని? ఉండమా. ఇప్పుడు మెల్లిగా చూడండి, ఎట్లా కొట్టండి. ఇది మెల్లగానా గట్టిగానా? ఎట్లా? అసలుకి అందరూ అట్లే ఉండండి. Stop stop. ఎట్లా పెట్టుకోండి చేతులు. ఇప్పుడు ధ్వని వస్తా ఉందా మీకు? ధ్వని ఎక్కడన్నా కొట్టినామా? కొడుతున్నామా? సైలెంట్గా ఉన్నామా? చెప్పండి. నిశ్శబ్దంగా కూర్చున్నామా కొడుతున్నామా? వెరీ గుడ్. క్లాస్ కొట్టండి అబ్బాయికి. కాబట్టి పిల్లలు, మనము ధ్వనులు అంటే శబ్దాలు ఏ విధంగా గట్టిగా ఉన్నాయా, గట్టిగా సౌండ్ వినిపిస్తా ఉందా, మెల్లగా వినిపిస్తా ఉందా అనే తేడాలు తెలుసుకున్నామా లేదా పిల్లలు? తెలుసుకున్నామా లేదా? ఇప్పుడు గజ్జలు చూడండి, ఈ అమ్మాయి గజ్జలు గల్ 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 అని వస్తుంది సౌండ్. అదే రాళ్ళేస్తే ఇది ఒక సౌండ్. రకరకాల ధ్వనులు, రకరకాల శబ్దాలు అనేవి ఇప్పుడు తెలుసుకున్నామా లేదా మనము? ఎవరన్నప్పుడు మనము ఇట్లా క్లాస్ కొట్టినప్పుడు అదో రకమైన సౌండ్. ఓకే పిల్లలు, తెలుసుకున్నారు కదా? Very good, very good.